Welcome to Murari recipes. ఈ వీడియోలో నేను మీకు సొరకాయ కూర చేసి చూపిస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని సొరకాయ కూరకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కడిగి వేసుకోవాలి. వెంటనే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిందండి. ఒక అరకిలో సొరకాయని చెక్కు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక టమాటాని కూడా కట్ చేసి వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. సొరకాయలో నైంటీ ఎయిట్ పర్సెంట్ వాటర్ ఉంటుందండి, అందువలన త్వరగా అరిగిపోద్ది. మూత పెట్టి సిమ్లో ఉడికించుకోవాలి. కాసేపటికి ఇలా సొరకాయలో నీళ్ళు వస్తాయండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ కూడా ఉండాలి. నీళ్ళన్నీ ఇంకిపోయినాయండి. సొరకాయ ముక్క కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు కారం వేసుకుందాం. నేను రెండు స్పూన్లు కారం వేస్తున్నాను, మీరు తినగలిగినంత కారం వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ కారం ధనియాల పొడి సొరకాయకి ముక్కలకి బాగా పట్టే వరకు కలుపుకోవాలి. ఈ సొరకాయ కూర రైసు, రోటీ, చపాతి, పుల్కా వేటిలోకైనా కాంబినేషన్గా సూపర్గా ఉంటుంది. సొరకాయ కూర రెడీ అయిందండి. చివరిగా కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ కట్టేసుకోవాలి. సొరకాయ కూర రెడీ అయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.